హలో అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఐదు ఐదు నిమిషాల్లో రెండు బంగాళాదుంపలతో చాలా ఈజీగా తయారు చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా తక్కువ పదార్థాలతోటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న బంగాళదుంపల్ని, నాలుగు బంగాళదుంపల్ని ఇలా ఉడకపెట్టుకుని పొట్టు తీసుకుని మనం దీన్ని మెత్తటి కూరలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అవి లేకుండా బాగా వస్తుందండి. మీరు పెద్దవైతే రెండు తీసుకోండి, చిన్న చిన్నవి కాబట్టి నాలుగు తీసుకున్నాను. మొత్తం ఈ బంగాళదుంపల్ని మెత్తగా ఇలా కోరేసుకోవాలి. మొత్తం ఇలా కోరుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరియాల పొడి వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులో రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోండి. నేను పెద్ద స్పూన్తో వేస్తున్నాను. మీకు కలిపేటప్పుడు మరీ పలుచగా ఉన్నట్టయితే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ పదార్థాలు ఏం అవసరం లేదండి. ఇలా మనం మిరియాల పొడి ఒక రెండు బంగాళదుంపలు ఉడకపెట్టుకుని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ స్నాక్ అనేది. కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకి ప్యాన్కి అతుక్కుపోకుండా మంచి ఏ కలర్ ఏ షేప్ కావాలితే ఆ షేప్ వస్తాయి. ఇప్పుడు చేతులకి కొద్దిగా నూనె రాసుకుని మనకి చిన్న సైజు ఉండలా తీసుకుని ఇలాగా మనం రసగుల్లా చేసుకుంటాం కదండి, కొంచెం పొడుగ్గా ఆ షేప్లో తయారు చేసుకోవాలి. రెండు రౌండ్గా బాల్స్లో కూడా తయారు చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా మనకు నచ్చిన సైజులో తీసుకుని తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న అన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత చాలా తొందరగానే వేగిపోతాయండి ఇవి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేపుకోవాలి. ఇవి వెంటనే కదిపేయకూడదండి, మనకి విడిపోతాయి. కాబట్టి కొంచెం కలర్ మారింది అన్నప్పుడు వీటిని తిరిగేసుకుంటే సరిపోతుంది. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవడమే.
వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చాలా తక్కువ ప్రాసెస్తో ఎక్కువ పదార్థాలు ఏం వాడకుండా చక్కగా బంగాళదుంపలు ఉంటే సరిపోతుందండి. కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని ఇలా పిల్లలకి స్నాక్ ఐటెం కింద తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.